Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఆంధ్ర స్పెషల్ ఆవకాయ. ఆవకాయ అంటే ఇష్టం లేని తెలుగు వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదు. ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆంధ్ర స్పెషల్ ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఉంటుంది, అలాగే స్టోరేజ్ ప్రాసెస్ ఏంటి అనే విషయాలన్నీ కానీ ఈ వీడియోలో చూసేద్దాం. నేను స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. సేమ్ టు సేమ్ అదే కొలతలతో ఫాలో అయ్యి మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి. ఆవకాయ సంవత్సరం నుంచి 2 సంవత్సరాలైనా అస్సలు పాడవ్వదు. వంట రాని వాళ్ళు సైతం ఈ టిప్స్తో చాలా ఈజీగా ఆవకాయ పెట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ ఆంధ్ర స్పెషల్ ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఆవకాయ పచ్చడి కోసం నేనే నా చేత్తో స్వయంగా తెంపిన మామిడికాయల్ని తీసుకుంటున్నాను. ఈ మామిడికాయల్ని కాసేపు పక్కన పెట్టేసి ఈ ఆవకాయ పచ్చడిలోకి ముందుగా కొన్ని ప్రిపరేషన్స్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి ఒక 100 గ్రామ్స్ వరకు ఆవాల్ని తీసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని తీసుకోండి. మనము ఇక్కడ వచ్చేసి 2 కేజీల వరకు మామిడికాయ ముక్కలతో చేస్తున్నాం అనమాట. దీనికి వచ్చేసి ఇది కరెక్ట్ కొలతలు అనమాట. అవన్నీ కానీ నేను నెక్స్ట్ దీని తర్వాత చూపిస్తాను. ఇలా తీసుకున్న ఆవాలు మెంతుల్ని ఎండలో పెట్టుకొని ఒక పూటంతా ఎండనివ్వండి. ఈ లోపల మనం వచ్చేసి మామిడికాయల్ని మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఇంకా మామిడికాయలు అనేది వాష్ చేయలేదన్నమాట. ఫస్ట్గా మెజర్ చేసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి నా చేతులతో నేను స్వయంగా తెంపుకొని తీసుకున్నవి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవి చూసారు కదా, కొలతల్లో వచ్చేసి 2 కేజీల 372 గ్రాములు ఉన్నాయి. మనము కట్ చేసిన తర్వాత ఈ 372 గ్రాములు ఏదైతే ఉన్నాయో అవి వచ్చేసి తక్కువైపోతాయి అన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉండే టెంక అలాగే లేయర్ లాంటి ఒక పార్ట్ ఉంటుంది కదా, అది తీసేస్తాం మనము. ఇలా తీసుకున్న ఈ మామిడికాయల్ని పైన కాడ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేసేసి తీసుకోండి. దీంట్లో నుంచి పాలు వస్తూ ఉంటాయి కదా, ఇది ముందుగానే రిమూవ్ చేసేసి వాష్ చేసుకున్నామంటే మనం ముక్కలు కట్ చేసుకునేటప్పుడు బంక్ ఏమీ రాకుండా ఉంటుంది. ఇలా తీసుకున్న వీటిని ఒక్కొక్కటిగా పైన ఈ కాడ పార్ట్ని రిమూవ్ చేసేసి వాటర్లో వేసుకోండి. వాటర్లో మనము కనీసం ఒక 2 నుంచి 3 సార్లు అయినా బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకు మామిడికాయల్లో ఉండే బంక మొత్తం రిమూవ్ అవుతుంది. అలాగే మామిడికాయలు అనేది నీట్గాను వాష్ అయిపోతాయి. ఇదే ప్రాసెస్లో మిగిలిన వాటికి కానీ కాడని కట్ చేసేసి వాటర్లో వేసుకుందాం. ఇలా తీసుకున్న ఈ మామిడికాయల్లో నుంచి చూసారు కదా, బంక ఏదైతే ఉందో అది వాటర్లోకి వెళ్తూ ఉంది. ఈ విధంగా ఒక 2 సార్లు ఫ్రెష్ వాటర్తో వాష్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, వాటర్ వచ్చేసి క్లియర్గా ఉంది. ఇలా వాష్ చేసుకున్న వీటిని వెంటనే ఒక క్లాత్ సాయంతో బాగా డ్రై చేసేసి తీసుకోండి. పొడి క్లాత్తో మాత్రమే తుడుచుకోవాలన్నమాట. అప్పుడే మామిడికాయలకి ఏదన్నా తడి ఉన్నా కానీ ఆరిపోతుంది. ఇలా చేసుకున్న వీటిని వెంటనే ముక్కలు కట్ చేసేసుకోకుండా ఫ్యాన్ కింద కనీసం ఒక అరగంట సేపు అయినా ఆరనివ్వండి. మామిడికాయల్లో ఎక్స్ట్రా తడి ఏదన్నా ఉంటే అది కానీ రిమూవ్ అయిపోతుంది.
ఈ విధంగా నీట్గా తడి మొత్తం తుడిచేసిన తర్వాత ఒక క్లాత్ పైన ఒక అరగంట సేపు ఆరనివ్వండి. మిగిలిన మామిడికాయలని కానీ ఇదే విధంగా డ్రై చేసేసి క్లాత్ పైన ఆరబెట్టి పెట్టేసుకుందాం. చూసారు కదా, మామిడికాయలు అన్నీ కానీ చక్కగా డ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని ముక్కల కింద కట్ చేసేసుకోవచ్చు. నా దగ్గర మార్కెట్ వాళ్ళు కట్ చేసే ఒక కట్టర్ ఉందన్నమాట, వేరే ఆంటీ వాళ్ళ దగ్గర ఉంటే తెచ్చుకున్నాను. దాంతోనే నేను ఇక్కడ ముక్కల కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం కట్ చేస్తున్నా కాబట్టి నాకు కొద్దిగా భయంగానే ఉంది, కానీ దీంతో అయితే ఈజీగానే కట్ అయిపోతున్నాయి. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ తీసుకొని ఇంకొక 2 పార్ట్స్ కింద, అంటే ఒక్కొక్క మామిడికాయని ముందుగా 4 పార్ట్స్ కింద డివైడ్ చేసేసి తీసుకోవాలి. అన్నిట్లో కానీ టెంక ఉండేలాగా చూసుకోండి. టెంక ఏంటంటే మన పచ్చడిని పాడవకుండా ఎక్కువ రోజులు కాపాడుతుంది. టెంక లేని వాటితో చేసుకున్నామంటే అదొక కొద్ది రోజుల్లోనే పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. మినిమం ఒక 3 నెలల నుంచి 4 నెలలు అయితే స్టోర్ ఉంటుందన్నమాట. టెంక ఏంటంటే మన పికెల్ని పాడవకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి అన్నిట్లోనూ టెంక ఉండే విధంగా ముక్కల్ని కట్ చేసేసి తీసుకోండి. దీనిపైన ఒక లేయర్ లాంటి పొర ఒకటి ఉంటుంది, దాన్ని కానీ రిమూవ్ చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన విధంగా, మీకు కొద్దిగా పెద్ద ముక్కలు కావాలంటే ఇదే విధంగా ఇంత ముక్కల్ని వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ కొద్దిగా చిన్న ముక్కల కిందే కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా ప్రతి మామిడికాయని కట్ చేసుకున్నప్పుడు దీంట్లో ఉండే ఆ టెంక అలాగే ఈ లేయర్ లాంటి పార్ట్ని రిమూవ్ చేసుకుంటూ ఒకేసారి కట్ చేసుకుంటా వెళ్ళిపోయారంటే మనకు ఈజీగా కానీ ఉంటుంది. ఒకేసారి కట్ చేసేసుకొని అవన్నీ తీయాలంటే కానీ కొంచెం కష్టం అనిపిస్తుంది. కాబట్టి ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ దానిపైన ఉండే టెంకని అలాగే దానిపైన ఉండే లేయర్ని రిమూవ్ చేస్తూ వెళ్ళిపోండి, మీకు ఈజీగాను అనిపిస్తుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మామిడికాయలని కానీ ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ మామిడికాయ ముక్కల్ని కాస్త చిన్నగానే కట్ చేసుకుంటున్నాను కదా, మీకు సైజ్ పెద్దగా కావాలంటే పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం తినడానికి ఈ సైజ్ అనేది వీలుగాను ఉంటుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కనీసం ఒక గంట సేపు అయినా ఫ్యాన్ కింద ఆరబెట్టి పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల మామిడికాయ ముక్కల్లో తడి ఏమన్నా ఉంటే పూర్తిగా ఆరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా ఆరబెట్టుకున్న తర్వాత వీటిని గ్లాస్ కొలతల్లో కానీ లేదంటే కప్పు కొలతల్లో కానీ కొలిచేసేసి తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి గ్లాసు కొలతలతో కొలిచేసి తీసుకుంటున్నాను. గ్లాసుకి పై వరకు నిండుగా వేసుకొని అప్పుడు ముక్కల్ని కొలుచుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఆవకాయ చేసుకునేటప్పుడు ముక్కలు అనేది పై వరకు కొలిచేసేసి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 2 కేజీల మామిడికాయలకి నాకు వచ్చేసి ఇక్కడ 7 గ్లాసుల వరకు ముక్కలు అనేది వచ్చాయి. ఈ విధంగా నిండుగా మెజర్ చేసి తీసుకుంటే, అదే మీరు ఒకవేళ తక్కువగా మెజర్ చేసి తీసుకున్నట్లయితే ఒక 8 నుంచి 9 గ్లాసుల వరకు వస్తాయన్నమాట. నేను ఇక్కడ 7 గ్లాసుల కొలత వరకు వేసుకుంటున్నాను. ఈ కొలతకు సంబంధించి ఉప్పులు కారాలు అవన్నీ కానీ ఇప్పుడు మెజర్ చేసేసి తీసుకుందాం.
ఈ విధంగా మెజర్ చేసుకున్న ముక్కల్ని కాసేపు పక్కకు పెట్టేసుకొని ఆయిల్ని మెజర్ చేసేసి తీసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ మెజరింగ్ స్కేల్ సాయంతో అలాగే గ్లాసు కొలతలతో కానీ చూపిస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి పల్లీల నూనె తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. మనం తీసుకున్న ఒక్కొక్క గ్లాసు ఆయిల్ వచ్చేసి 381 గ్రామ్ వరకు ఉంది. దీంట్లో గ్లాసు వెయిట్ కొద్దిగా మైనస్ చేసుకున్నా సరే మనకు 2 గ్లాసులకు వచ్చేసి 750 గ్రామ్స్ వరకు ఆయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ముందుగా మనము ఆరబెట్టి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా అప్లై చేయడం వల్ల సంవత్సరాలైనా సరే ముక్క అనేది అస్సలు మెత్తబడదు, గట్టిగానే ఉంటుంది. నేను వచ్చేసి ఒకేసారి అన్ని మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నా కదా, మీరు కావాలైతే కొద్ది కొద్దిగా ముక్కలకైనా ఆయిల్ని పట్టించేసి పక్కకు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ పెద్ద గిన్నెలోనే కలుపుతున్నాను కాబట్టి ముక్కలన్నీ కానీ ఒకేసారి వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ బాగా పట్టే విధంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని వేసుకోండి. అలాగే కలర్ కోసం అన్నట్టు ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఆల్రెడీ కల్లుప్పుని ఒక గంట సేపు ఎండలో ఎండబెట్టేసి అలాగే పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది వచ్చేసి 271 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. దీన్ని యాడ్ చేసుకుందాం. ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటేనే మంచిదనమాట. మనకు కావాలైతే లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులోకి కారాన్ని కానీ మెజర్ చేసేసి తీసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు కారం తీసుకున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే 254 గ్రామ్స్ వరకు ఉంది. మీరు కారము ఎక్కువగా తినే పని అయితే ఇంకాస్త ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. నాది కారం ఎక్కువగానే ఉంది కాబట్టి నేను ఒక గ్లాస్ మాత్రమే తీసుకుంటున్నాను. మనం తీసుకున్న 7 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి ఇంట్లో తయారు చేసుకున్న ఫ్రెష్ కారాన్ని వాడుతున్నాను. మీరు కావాలైతే మార్కెట్లో దొరికే 3 మ్యాంగో మిర్చి పౌడర్నైనా వాడుకోవచ్చు. దాంతో కానీ పచ్చళ్ళు మంచి టేస్టీగా రుచికరంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 179 గ్రామ్స్ వరకు వెల్లుల్లి రబ్బల్ని తీసుకుంటున్నాను. మీరు నాకు వచ్చేసి అర గ్లాస్ వరకు వచ్చాయి. మీరు ఒకవేళ ఎక్కువగా ఇష్టపడే పని అయితే ఒక గ్లాస్ వరకు వెల్లుల్లి రబ్బలనైనా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి దీంతో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. వీటిని కానీ దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. వేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు గరిటె సాయంతో ఈ ఉప్పు కారాలు అలాగే ఆయిల్ ముక్కలకి బాగా పట్టే విధంగా ఈ విధంగా పైకి కిందికి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ చేత్తో అలవాటు ఉంటే చేత్తో కానీ మిక్స్ చేసుకోవచ్చు. మనం ఇందులో వాడే గరిటెలు కానీ అలాగే చేయి కానీ తడిగా లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం వల్ల మన పచ్చడి అనేది ఎన్ని సంవత్సరాలైనా అస్సలు పాడవ్వదు. చూసారు కదా, ఆయిల్ ఉప్పు కారాలు చక్కగా ముక్కలకంతా పట్టేసి ఈ విధంగా పట్టించుకున్న తర్వాత దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని 3 రోజుల పాటు ఆవకాయని చక్కగా ఊరనివ్వాలి. కాకపోతే మీరు ఉదయం సాయంత్రం ఒక్కొక్కసారి డ్రైగా ఉండే గరిటె సాయంతో మిక్స్ చేసేసి వదులుతూ ఉండండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మన ఆవకాయ అనేది 3 రోజులకే చాలా చక్కగా ఊరిపోతుంది. నేను వచ్చేసి ఇక్కడ మూడో రోజు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఆయిల్ అంతా కానీ పైకి తేలుతూ మన ఆవకాయ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో.
చూసారు కదా, మన ఆవకాయ చూడగానే నోట్లో నీళ్ళు ఊరే విధంగా ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా తయారైందో. కరెక్ట్ మెజర్మెంట్స్ ఇవి ఫాలో అయ్యి కానీ ప్రిపేర్ చేశారంటే ఇంకా మీ ఆవకాయకి అస్సలు తిరిగే ఉండదు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆవకాయని గ్లాస్ జార్లోకి కానీ లేదంటే జాడీలోకి కానీ తీసేసి సర్వ్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే ఆవకాయని స్టోర్ చేసుకోవడానికి గాజువి సీసాలు కానీ లేదంటే జాడీలు కానీ వాడితే ఆవకాయ ఎన్ని రోజులైనా సరే అస్సలు స్మెల్ రాకుండా మంచి టేస్టీగా ఉంటుంది. చాలామంది గాజు సీసాలు అవైలబుల్లో లేవు అన్నట్లు ప్లాస్టిక్ డబ్బాలు వాడుతూ ఉంటారు కదా, వాటితో మన పచ్చడి అనేది కొద్ది రోజుల తర్వాత ప్లాస్టిక్ స్మెల్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఎంత వీలైతే అంతవరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి పచ్చళ్ళని జాడీల్లో అలాగే గాజు సీసాల్లో స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన ఆంధ్ర స్పెషల్ ఆవకాయ రెడీ అయిపోయింది. ఈ ఆవకాయని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కాస్త తిని చూడండి, అద్రోహం అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని పరాటాలు, రోటీలు అలాగే పెరుగన్నం దేంట్లో తిన్నా సరే అదిరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆవకాయని గాజు సీసాలోకి వేసేసుకుందాం. మీరు కావాలైతే ఈ ఆవకాయని జాడీలోకైనా పెట్టేసుకోవచ్చు. జాడీలోకి పెట్టుకున్న తర్వాత ఏమాత్రం ఎయిర్ అనేది లోపలికి పోకుండా క్లాత్ సాయంతో కవర్ చేసేసి తీసుకోవాలి. మనం ఈ విధంగా గాజు సీసాలో పెట్టుకున్నామంటే దీనికి లిడ్డును క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంధ్ర స్పెషల్ ఆవకాయని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకున్నామో. వంట రాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా పెట్టేయచ్చు. ఆవకాయ మొత్తాన్ని గాజు సీసాలోకి తీసేసుకున్న తర్వాత ఈ అడుగున ఏదైతే మసాలా అలాగే ఆయిల్ కొద్దిగా మిగిలి ఉంటుందో దాంట్లో వేడివేడి అన్నాన్ని వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ ఆవకాయ అన్నము చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ ఆంధ్ర స్పెషల్ ఆవకాయ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.